Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండలం కృష్ణాపూర్ గ్రామంలో రామశెట్టి రాయమల్లు వీరక్క అనే దంపతులకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రామశెట్టి రమేష్, చిన్న కొడుకు రామశెట్టి సదానందం. ఈ కుటుంబంలో రాయమల్లు తల్లి పోచక్క, కొడుకు రాయమల్లుతోనే ఉంటుంది. కాగా ఈ కుటుంబానికి 4.50 ఎకరాల భూమి ఉండగా రామశెట్టి రమేష్ కు 1.50 ఎకరాల భూమి, చిన్న కొడుకు రామశెట్టి సదానందానికి 1.50 ఎకరాల భూమిని పంచివ్వగా మిగులు భూమి తల్లిదండ్రులే సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. కాగా తల్లిదండ్రులు సాగు చేసుకున్న భూమిపై కన్నేసిన పెద్ద కొడుకు రామశెట్టి రమేష్ అధికార పార్టీ కాంగ్రెస్ లో చురుకుగా పనిచేస్తూ నాయకులండతో తల్లిదండ్రుల చెంత ఉన్న 1.5 ఎకరాల భూమిని లాక్కోవడానికి వృద్ధులని పంట సాగు చేసుకోకుండా ఎవరికి కౌలుకిచ్చుకోనివ్వకుండా కనీసం వృద్ధులను చూడకుండా నానా రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. పలుమార్లు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లిన ఎలాంటి ప్రయోజనం కలగలేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా వృద్ధ దంపతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
కృష్ణపురం. ఇద్దరు కొడుకులు, ఒక పెద్ద కొడుకే దున్నయితలేడు, కోడలు కొడుకు వాళ్ళ ఇంటికి పోయి తిరుగుతాను. రాగంచెట్టి రాయమల్లు, కిట్టపురం, ముత్తారం మండలం. నాకు బతుకు నా కొడుకు ఎకరాల పొలం తీసుకుంటే నా కొడుకు దున్ననిస్తలేడు, నాకు బువ్వ పెడతలేడు. నాకు అరిచిన పరిస్థితి కాదు. నా పట్టుకుంటాడు, ఏ లీడర్ పట్టుకుంటాడు మమ్మల్ని. ఏమనంటే మందు అవుతారు అంటాడు, మందు అవకాశం పోతే వాళ్ళు అంటాడు. పెద్ద కొడుకు రమేష్ నన్ను దున్ననిస్తలేడు, దున్నితే కౌలు ఇయ్యనిస్తలేడు. నన్ను ఇక నా వెనక దాచవడానికి వస్తాను, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తలేడు. ఇప్పటికి 5-6 రోజులు తిరుగుతానన్న స్టేషన్ల పని. ఇక మా బతుకు గిట్లున్నది. బతుకు ఇది కూడా దగ్గర కూడా పోయినా పోతే పిలిపి తత్తలేడు. వస్తే అది సార్ కదా పనుండి పోతే మళ్ళీ ఉంటలేడు.
నా పేరు ఈరక్క, కిష్టపురం, మా ముత్తారం మండలం. మమ్ముల మా కొడుకు పాలు వంచిచ్చినాక సుత మాకు పెద్ద మనుషులు ఎకరన్నర పొలం తీసిండ్రు. మమ్మల్ని అది దున్ననిత్తలేడు, దున్నితే కౌలు ఇయ్యనిత్తలేడు. అందులో నాకు ఇప్పుడు జీతం కావాలంటాడు. ఆ పాలు వంచినప్పుడు జీతం తీసుకోక ఏం చేసిండు? మేము 10 సార్లు పంచాయతీలు ఊళ్ళో అయినాయి, 10 పంచాయతీలు పోలీస్ ఠాణాలు అయినాయి, ఓ పంచాయతీ మీనాయపట్నం అయింది, ఓ పంచాయతీ ఆజం నగరం అయింది. ఏ పంచాయతీ చేసినా వాళ్ళను తీసేస్తాండు, అత్తలేడు, కలుతలేడు. ఆడ ఉమ్మంటాడు, ఇంటికి వచ్చినాక ఎప్పటిలో చేస్తాడు. మమ్మల్ని కొడతామని అంటారు. మేము భయపడి తిరుగుతాను ఊళ్ళో పోయి, మేము ఇల్లు పడతలేము. మా అత్త ఐదు వచ్చినప్పుడే వస్తాను. ఇక ఆమె ఒక 15 రోజులు అరుచుకుంటాను. ఇక మళ్ళీ మా బిడ్డ ఇంటికి పోతాను వరంగల్.
మాకు ఆ భూమి అమ్ముకునేటట్టు చెయ్యరు, ఉంటే దున్ననియ్యరు, ఆ కౌలు ఇయ్యనియ్యరు. మాకు ఆ భూమి అమ్మితే మేము బ్యాంకులో పెట్టుకొని సచ్చరాక తింటాం, సావంగా ఉన్నాయి మిగిలినవి తిననియ్యరు. అలానే మేము బతకాలి. నేను కూలీగా ముగ్గురు చేస్తానా. నేను 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఆయే. మాకు బిడ్డ పుట్టిన సంది భూమి లేదు, జాగ లేదు, అన్ని బీళ్ళు ఉంటాయి. ఆ బీళ్ళతోటి మేము ఎట్లా బతకాలి? మేమేం తినాలి? నాకు ఎండ పోతే సాతన అవుతలేదు, నేరి పడతానా, అడ్డం పడతానా. ఇన్ని రోజులు సాతన అయింది, చేసినాం, బతికినాం. ఇట్లా చేసైనా మాకు న్యాయం చెయ్యరు సారు.
న్యాయం చేస్తే మేము
మీ బాంచం మీ కాళ్ళు మొక్కుతాం, మేము అందరం మేము పోతాము. మాకు న్యాయం చెయ్యరు.
మాకేదో అన్నం మందో ఏదో చెప్తారు.
అన్నమా మందున దుబ్బ పెట్టుకోరు.
collector గారు కానీ చెప్పు.
అందరికీ దండం పెడతాను తండ్రి, మమ్మల్ని న్యాయం చెయ్యరు మాకు.
లోకమే మాకు చుట్టాలు.
మేము తలుసుకుంటాం, సచ్చినా బతికినా. మేము ఇప్పుడు 7 ఏళ్ళ మేము ఏడుతాను, బువ్వలేక కూరలేక. నేను ఒక్కదాన్ని కూలి చేస్తే నేను ముగ్గురు ఎట్లా చదవాలి అని ఓ ఇట్లా పెడతాను.